అందరికీ షలోం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు దేవుని ప్రజలారా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. చూశారు దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మోయలేని భారములు మన చేత ఉంటాయి. ఎన్నెన్నో భారములు మోస్తూ ఉంటాం. కుటుంబ భారము, ఆర్థిక విషయమైన భారము తట్టుకోలేక అరే నా వల్ల కావట్లేదని నీలో నీవే కుమిలిపోతూ లేక చనిపోవాలని ప్రేరేపణ వస్తుందా? బిడ్డా, నీ భారము మోయటకు యెహోవా ఉన్నాడు. ఎందుకు తెలుసా? జగతి పునాది వేయబడక మునిపే నిన్ను ఏర్పాటు చేసుకుని దేవుడు ఇప్పుడు దేవుడు చక్కని అవకాశం ఇస్తుంది బిడ్డ. ఎందుకు తెలుసా? నీ భారమును మోయలేని స్థితిలో ఉన్నావేమో, నీ భారాన్ని నువ్వు చూడలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో. కానీ ఉదయకాల సమయంలో దేవుడు చేస్తున్న వాగ్దానము, నీ భారం ఎలాంటిదైనా నేనున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేస్తున్నప్పుడు యెషయా గ్రంథ ప్రవచన ప్రవక్తలు సిలువ పక్కన ఒకటంట, నువ్వు దేవుడు కుమారుడివైతే నిన్ను రక్షించుకోవయ్యా అని అంటున్నారు. కానీ ఇంకో పక్కన దొంగ మాత్రము ఖచ్చితంగా అని అంటాడు, నువ్వు చేస్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నీ భారము యెహోవా మీద ఉంచుము, నీ ఉద్దేశములు సఫలమగును. నువ్వేది చేయాలనుకున్నా, ఎలా ఉండాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ప్రతి ఒక్క భారభరితమైన ఆలోచన కానీ ఉద్దేశంలో కానీ దేవుడి పైన కనుక ఉంచితే నువ్వు చేయాలనుకుంది చేయగలుగుతావు, నువ్వు చూడాలనుకుంది చూడగలుగుతావు, నువ్వు ఆశించింది నీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే నీ భారము భరితమైన వాటి కోసం నువ్వు దేవుడి దగ్గర అడుగుతున్నావు. అయా నీ చిత్తమైతే నాకు దయచేయండి అయ్యా, అయా నీ చిత్తమైతే అక్కడ నడిపించండి అయ్యా, అయా నీ చిత్తమైతే మాట్లాడుకో శక్తివంత.
దేశంలో కలగచేస్తాను, ఆనందం కలగచేస్తాను, నెమ్మదిని కలగచేస్తాను, మనశ్శాంతిని కలగచేస్తాను అని అంటున్నాడు. నిజంగా నువ్వు భారము దేవుడిపై మోపడానికి కనుక సిద్ధంగా ఉంటే రండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతుడైన దేవా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. నీ భారము యెహోవా మీద ఉంచుము, నీ ఉద్దేశములు సఫలపరచబడిన వాగ్దానం చేసిన బిడ్డ తండ్రి, ఎవరైతే వాగ్దానం వీక్షించారో వారి పట్ల నీ కార్యం జరిగించండి. భారంతో ఉన్నారా? కన్నీటి బాధ భారంతో ఉన్నారా? వేదనకర భారంతో ఉన్నారా? కన్నీళ్ళు తీసివేయండి అయ్యా. ఆ భారం మేము మోయటకు మేము వచ్చి ఉన్నాం ప్రభు. ఆ భారం నీ దగ్గరికి వచ్చి ఉన్నాం ప్రభు. ఒక నెమ్మదిని దయచి మనశ్శాంతిని దయచేయమని ఎవరైతే ఇలాగ ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ పట్ల గొప్ప కార్యం జరిగించి నీ బిడ్డలుగా అనిపించుకుంటకు బిడ్డలు సాక్షిగా లేవనెత్తమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. God bless you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.